బొల్లారం మున్సిపల్ పరిధిలో గల రాణే టాకీస్ కంపెనీలో పనిచేస్తున్నప్పుడు వ్యక్తి పైనుండి పడి మరణించాడు. బీజేపీ అధ్యక్షుడు ఆనంద్ కృష్ణారెడ్డి, కార్మిక అధ్యక్షుడు వరప్రసాద్ రెడ్డి వెంటనే స్పందించారు. మరణించిన వ్యక్తికి న్యాయం జరగాలని కోరారు.
నిన్న ఒక బీహార్ చెందిన వ్యక్తి పొట్ట కోసం ఎన్నో ఎన్నో కిలోమీటర్ల నుంచి వచ్చి బతుకుతున్న కార్మిక సోదరుడు నిన్న రాణి కాస్టింగ్లో చనిపోవడం జరిగింది. ఆ యజమాని కానీ కంపెనీ వాళ్ళు ఎవరు ఆ కుటుంబానికి న్యాయం చేయకుండా ఆ బాడీని సొంత గ్రామానికి పంపించడం, ఏదో లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చేసి పంపిద్దామని చూస్తున్నారు. మేము అడ్డుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయమని చెప్పి కోరుతున్నాము కంపెనీ యజమానులు. మరి ఇంత అన్యాయం, ఆ పేద పేదవాడు కార్మికుడు చనిపోతే లక్ష రూపాయలు ఇచ్చి దులుపుకోవడం ఇది అన్యాయం. ఆ పేద కుటుంబానికి కనీసం వాళ్ళ పిల్లలు, ఆ కుటుంబ సభ్యులు బతికేటన్నా న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. లేని వేళ మేము మాత్రం ఇటు జరిగేది లేదు. కుటుంబానికి న్యాయం చేసే వరకు చేస్తారని ఆశిస్తున్నాం. అంతవరకు పోరాడతాం.